ఓం గురుదేవ్, నమస్కారం. నా పేరు శాంతాజీ, నేను న్యూమరాలజిస్ట్. మా గురుగారు వచ్చేసి బాబా పాండురంగం గురుగారు. నేను చెప్పబోయేది ఎవరి మొబైల్ నెంబర్లో కానీ ఫార్టీ ఎయిట్ కానీ ఎయిట్ ఫార్టీ కానీ ఉంటే మాత్రం చాలా డేంజర్. ఇంకొకటి ఎన్ ఎనిమిది నాలుగు పక్క పక్కన ఉండొద్దు, నాలుగు ఎనిమిది పక్క పక్కన ఉండొద్దు. ఎక్కడన్నా కానీ మీ మొబైల్ నెంబర్లో ఎక్కడున్నా సరే అది ఎప్పటికైనా మీకు సడన్గా యాక్సిడెంట్, సడన్గా సడన్గా అసలు ఇంకా మీరు ఊహించలేకుంటారు. మీరు మీ మీ దారిలోనే పోయి ఉంటారు, కానీ అయినా కూడా వెనకకెళ్ళన్నొచ్చి గుద్దింటారు, పక్కకెళ్ళన్నొచ్చి గుద్దింటారు, లేదా మీరన్నా పోయి గుద్దుకుని ఉంటారు. ఎందుకంటే కంట్రోల్ అన్న తప్పింటుంది, లేదా మీకు ఏది అనుకోకుండా ఏదో ఒక రకంగా అట్లా యాక్సిడెంట్లు, కరెంట్ షాకులు కానీ, ఇంకొకటి ఏంటంటే హెల్త్కి సంబంధించి కానీ సడన్గా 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 ఇవి ఈ నెంబర్ పెట్టుకుంటేనే మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. మొబైల్ నెంబర్లో ఈ నెంబర్ ఉంటే మాత్రము ఎంత తొందరగా అయితే అంత తొందరగా వీలైనంత తొందరగా తీసేసుకుంటేనే చాలా బెటరు. ఎందుకంటే మా గురువుగారు ఈ విద్య నేర్పించినందుకు అంటే ఆటోమేటిక్గా మా దగ్గర జరిగినవే ఇవి. ఈ నెంబర్లు ఉన్న వాళ్ళే జరిగినవి చూసినాము కాబట్టే మీకు చెప్ప చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే మనం విద్య నేర్చుకునే కన్నా కళ్ళతో చూసే విద్య ఇంకా చాలా గొప్పది. ఎందుకంటే కాన్ఫిడెంట్గా మనం చెప్పగలుగుతాం. చెప్పడం వల్ల అవతల మనిషి అరే నాకు కూడా జరిగింది ఇది అని మనకు అప్పుడు అప్పుడు వాళ్ళకి అర్థమన్నా అవుతుంది అని మేము అనేది ఈ మెసేజ్ ఇస్తున్నాము. దయచేసి మీకు ఎవరి మీ నెంబర్లో ఈ నెంబర్ ఉంటే మాత్రం ఎంత తొందరగా తీసేసుకుంటే అంత బెటరు. ఎందుకంటే ఫ్యామిలీలు ఉంటాయి, చిన్నపిల్లలు కావచ్చు, చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు మొబైల్ నెంబర్లు ఇస్తున్నాం, ఫోన్లు ఇస్తున్నాం. కాబట్టి ఆ నెంబర్ అనేది ఉండకుండా ఉంటేనే బెటరు. ఆ నెంబర్ ఉండొద్దు. ఆ నెంబర్ వల్ల చాలా మటుకు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ప్రామిస్ అండి, ఇది ప్రామిస్. చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ డేట్ అనేది ఇంకొకటి తెలుసా, ఎనిమిది నాలుగు పక్క పక్కన, అంటే ఎనిమిదో తారీఖు నాలుగో నెల ఆ డేట్ కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారండి. అందుకనే దయచేసి మేము ఇంతగానం ఎందుకు చెప్తున్నామనంటే మీరు ఎవరు మాతోనే అని కాదు, ఎవరితోనైనా సరే తీసుకోవచ్చు. అది ఎట్లా అంటే మీ ఇష్టంగా తీసుకునేది కాదు మొబైల్ నెంబరు. మేము ఒక నెంబర్ అనేది ఉంటుంది, లక్కీ, అన్లక్కీ, నార్మల్, Very good, good, very bad, very good అనేది, ఎక్సలెంట్ అనేది ప్రతి మొబైల్ నెంబర్లో ఇట్లాంటి మేము చెక్ చేసి ఇచ్చేది ఉంటుంది. ఒకసారి మాలాంటి న్యూమరాలజిస్టుల దగ్గర తీసుకుంటే చాలా బెటరు. మీరు ఈరోజు డబ్బు పోవచ్చు, కానీ ప్రాణము ప్రాణం ముఖ్యం. మీరు కోట్లు సంపాదిస్తారు. మేము పదహైదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రతి మొబైల్ నెంబర్కి తీసుకుంటాము. ఒకసారి మీరు చెక్ చేసుకొని ఆ పైసలు ఎక్కువ అనుకుంటే, మీ ప్రాణం కన్నా ఎక్కువైంది అనుకుంటే మేమేం చేయలేము. ఒకసారి మీరు చెక్ చేసుకొని నెంబర్ తీసుకోండి. ఓం గురుదేవ్.